పూజా హెగ్డే ఏడాది క్రితం వరకు పట్టిందల్లా బంగారమే. కానీ ఇప్పుడు తనేది ముట్టుకున్నా మట్టాషే అంటున్నారు. మూడు పరీక్షల్లో ఫెయిల్ అయిన తనకి ఈ ఏడాది నాలుగో పరీక్ష అసలైన అగ్ని పరీక్షగా మారుతోంది. సర్కస్ లో ఇప్పుడు తను సింహం నోట్లో తల పెట్టిందనే మాట వినిపిస్తోంది.
పూజా హెగ్డే రెండు వేల ఇరవై ఒకటి వరకు లక్కీ లేడీ. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు బ్యాక్ టు బ్యాక్ హిట్లను సౌత్ తో పాటు నార్త్ లో కూడా సొంతం చేసుకుంది. కానీ ఈ ఏడాది హ్యాట్రిక్ ఫ్లాప్స్ తో డీలా పడింది. రాధేశ్యామ్తో మొదలై ఆచార్యతో పీక్స్ చూసింది పూజ. రాధేశ్యామ్, ఆచార్యతో పాటు తమిళ మూవీ బీస్ట్ కూడా ఈ ఏడాది బిగ్గెస్ట్ డిజాస్టర్. దీంతో ఈ ఏడాది పూజాకి బాక్సాఫీస్ లో బ్యాడ్ లక్ బాధేసింది. నాలుగో పరీక్ష ముందుంది. వరుసగా మూడు పెద్ద సినిమాలు ఫ్లాప్ అవడంతో ఢీలా పడ్డ పూజాకి ఒకే ఒక కంటి తుడుపు ఏంటంటే ఎఫ్ త్రీ మూవీనే. అందులో తను మెయిన్ హీరోయిన్ కాకుండా ఐటమ్ సాంగ్ తో హిట్ మెట్టెక్కగలిగింది. మూడు డిజాస్టర్లతో ఈ ఏడాది ఢీలా పడ్డ పూజాకి కనీసం హిందీ మూవీ సర్కస్ తో అయినా సక్సెస్ వస్తుందా అనే ప్రశ్నే ఎదురవుతోంది. సక్సెస్ వస్తే ఓకే, లేదంటే ఈ ఇయర్ ఎండ్ కి కూడా పూజా హెగ్డేకి నో హ్యాపీ ఎండింగ్స్ అంటున్నారు. రణ్వీర్ సింగ్ నిజానికి సౌత్ లో తన మూవీ సర్కస్ ఆడాలంటే పూర్తిగా పూజా మీదే ఆధారపడ్డాడు. తను ఎంత మంచి స్టార్ అయినా సౌత్ లో రణ్వీర్ సింగ్ కి అంత మార్కెట్ లేడు. అందుకే పూజా ఇమేజ్ తో సౌత్ లో మైలేజ్ సొంతం చేసుకుంటాడంటున్నారు. దీంతో తనకే ఛాన్స్ లేదు, మరొకరి ఫేట్ మార్చడమా అన్నట్టు తయారైంది పూజా పరిస్థితి.